నమస్తే, నేను మీ సతీష్. అప్రూవర్గా Dharma Reddy జగన్కి బిగుస్తున్న ఉచ్చు. మరి ఏమిటి అప్రూవర్గా మారడం ఏమిటి Dharma Reddy? మరి జగన్మోహన్ రెడ్డికి ఆ అంశం ఏ రకంగా ఉచ్చుగా బిగేబోతా ఉంది అనేటువంటి అంశంలోకి వెళ్తే అందరికీ తెలిసిందే, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తిరుమల స్వామివారి భక్తుల మనోభావాల్ని దెబ్బతీసినటువంటి ఒక అంశం పైన కేసు నమోదైంది. అదే కల్తీ నెయ్యి కేసు. ఆ కేసుని Supreme Court కూడా ఆ కేసు విచారణ బాధ్యతల్ని ఒక సిట్టు నియమించి ఆ సిట్టులో ఇద్దరు సిబిఐ అధికారులు, ఇద్దరు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి పోలీస్ అధికారులతో పాటు ఒక ఫుడ్ సేఫ్టీ అధికారి, ఈ రకంగా ఒక ఐదుగురు సభ్యులతో కూడినటువంటి ఒక ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని కూడా సిట్టుని నియమించి ఆ సిట్టుని విచారణ జరపాలి అనేటువంటి బాధ్యతల్ని కూడా Supreme Court వాళ్ళకి అప్పగించింది. ఇక సిట్ కూడా ఈ కేసులో దర్యాప్తు అనేటువంటిది దూకుడుగానే చేస్తున్నటువంటి పరిణామాలు కూడా ఇటీవల చోటు చేసుకుంటున్నటువంటి ఘటనలు కావచ్చు, ఇటీవల చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలతోటి స్పష్టమవుతా ఉన్నాయి. ఇక ఈ కేసులో ఇప్పటికే ఏదైతే ఐదేళ్ల పాటు నెయ్యిని సరఫరా చేసినటువంటి బోలేబాబా డైరీ కావచ్చు, ఏఆర్ డైరీ కావచ్చు, అలాగే వైష్ణవి డైరీ, ఈ డైరీలకు సంబంధించినటువంటి డైరెక్టర్లని విచారించినటువంటి సిట్ బృందం వాళ్ళని అరెస్ట్ చేశారు. ప్రస్తుతానికి వాళ్ళంతా కూడా రిమాండ్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇక ఈ కేసులో మరొక కీలక పరిణామం ఇటీవల చోటు చేసుకుంది ఏమిటి అంటే, నాలుగేళ్ల పాటు టీటీడీ చైర్మన్గా వ్యవహరించినటువంటి yv subba reddy, మరి ఆయన మాజీ పిఏ అయినటువంటి చిన్న అప్పన్నను కూడా మరి విచారించినటువంటి సిట్ బృందం ఆయన పాత్ర కూడా ఉంది కల్తీ వ్యవహారంలో అనేటువంటి అంశంతో ఆయన్ని కూడా అరెస్ట్ చేశారు. అతను కూడా ప్రస్తుతం రిమాండ్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇక ఈ కల్తీ నెయ్యి తయారీకి వాడినటువంటి రసాయనాలు ఏవైతే ఉంటాయో, ఆ కెమికల్స్ ఏవైతే ఉంటాయో ఆ కెమికల్స్ అన్నింటినీ కూడా సరఫరా చేసినటువంటి విశాల్ కుమార్ సుగంధ్ అనేటువంటి ఒక వ్యక్తి, ఢిల్లీకి సంబంధించినటువంటి వ్యక్తి, మరి అతన్ని కూడా సిట్ అధికారులు విచారించారు, అతన్ని కూడా అరెస్టు చేశారు. ఇక తాజాగా అప్డేట్ ఏమిటి అంటే, ఈ కేసులో మరి చిన్న అప్పన్న ఎవరి దగ్గర అయితే కనుక పిఏగా పనిచేశాడో మరి ఆ వ్యక్తి, అంటే నాలుగేళ్ల పాటు టీటీడీ బోర్డు చైర్మన్గా పనిచేసినటువంటి వైవి సుబ్బారెడ్డిని కూడా కల్తీ నెయ్యి కేసులో విచారణకు హాజరు కావాలి అంటూ సిట్ అధికారులు నోటీసులు జారీ చేశారు. ఈ నెల పద్నాలుగో తారీఖున ఆయన విచారణకు హాజరు కావాల్సి ఉంది. ఇక ఈ క్రమంలోనే ఏదైతే ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు టీటీడీలో అదనపు ఈవోగా, వాస్తవానికి ఆ ఈవోగా అక్కడ ఉండాల్సినటువంటి వ్యక్తులు ఐఏఎస్ అధికారులు అయి ఉండాలి, కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం తనకు సంబంధించినటువంటి వందిమాగతుల్ని మాత్రమే పూర్తిగా ఆ తిరుమల క్షేత్రంలో అక్కడ పెట్టి మొత్తం ఆ క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను దెబ్బతీసినటువంటి వైనం అందరికీ తెలిసిందే. ఆ క్రమంలోనే Dharma Reddy ని తీసుకెళ్లి అక్కడ అదనపు ఈవోగా, ఆయన ఒక ఐఏఎస్ అధికారి కాదు, ఏమీ కాదు, అయినా కూడా ఆయనకు ఆ బాధ్యతలు అప్పచెప్పి కేవలం రాజకీయ లబ్ధి కోసం జగన్మోహన్ రెడ్డి ఆ టీటీడీ ఈవో అనేటువంటి పదవిని కూడా వాడుకోవాలని చూసినటువంటి పరిస్థితి. అయితే ఐదేళ్ల పాటు అదనపు ఈవోగా పనిచేసినటువంటి Dharma Reddy, మరి ఆయన్ని కూడా విచారించాలి అని చెప్పి సిట్ అధికారులు రెండు రోజులు ఆయన విచారణకు రావాలి అని చెప్పి నిన్న ఈ రోజున రెండు రోజులు కూడా విచారణకు హాజరు కావాలని నోటీసులు ఇచ్చారు. ఈ క్రమంలో నిన్న మొదటి రోజు Dharma Reddy విచారణకైతే కనుక హాజరయ్యారు. కానీ విచారణలో సిట్ అధికారులు అడిగినటువంటి ఏ ప్రశ్నలకు కూడా సరైనటువంటి సమాధానం ఇవ్వకపోగా అంతా కూడా వైసీపీకి సంబంధించి వాళ్ళ బుక్లో ఉంటుంది కదా, ఎవ్వరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి విచారణలు ఎదుర్కొంటున్నా కూడా చెప్పాల్సినటువంటి సమాధానాలు ఏమిటి అంటే తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. అదేవిధంగా నిన్న సిట్ అధికారులు అడిగినటువంటి ప్రతి ప్రశ్నకి కూడా Dharma Reddy నుంచి పొంతనలేని సమాధానాలే వచ్చినటువంటి పరిస్థితి. ఇక ఈ క్రమంలో ఈ రోజున రెండో రోజు ఆయన సిట్ విచారణకు హాజరయ్యారు. కానీ ఈ రోజునైతే గనక ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. అదేమిటి అంటే Dharma Reddy మరి కల్తీ నెయ్యి కేసులో అప్రూవర్గా మారిపోయాడు. ఇప్పటి వరకు వైసీపీ చెప్పుకుంటూ వచ్చినటువంటి రాగమంతా కూడా అబద్ధం అని చెప్పి Dharma Reddy కుండబద్దల కొట్టేసి జరిగినటువంటి కల్తీ వ్యవహారం మొత్తాన్ని కూడా గుట్టు విప్పేశాడు. ప్రధానంగా సిట్ అధికారులు మరి Dharma Reddy ని ఈ కల్తీ నెయ్యి వ్యవహారానికి సంబంధించి ఏ రకంగా నెయ్యి సరఫరా అవుతూ వచ్చింది, ఏ రకంగా అది కల్తీ జరిగింది, ఆ కల్తీ జరిగింది అనేటువంటి వ్యవహారం ఎప్పుడు తెలిసింది, అలాగే తెలిసిన తర్వాత కూడా ఎలాగా కల్తీ నెయ్యినే సరఫరా చేసేందుకు ఆ కంపెనీల్ని కొనసాగించారు, అలాగే ప్రతి ఒక్క ట్యాంకర్కి కూడా ఎంతెంత కమిషన్ వచ్చేది, అసలు కల్తీ జరిగింది అని చెప్పి మైసూర్లో ఉన్నటువంటి సిఎఫ్ఆర్టీఐ అనేటువంటి ఆ ల్యాబ్ రిపోర్ట్లు వచ్చిన తర్వాత కూడా కల్తీ నెయ్యి కొనసాగించాలి అని చెప్పి ఎవరు చెప్పారు, ఎవరి ఆదేశాలతోటి ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నారు. వాస్తవానికి ఏదైనా రెజల్యూషన్స్ అనేటువంటిది బోర్డు చైర్మన్లుగా ఉండేటువంటి వాళ్ళు బోర్డు పాస్ చేసినా కూడా దాన్ని అమలు చేసేటువంటి అధికారం ఈవోలకే ఉంటుంది. అక్కడ ఈవో లేరు, అదనపు ఈవో కింద Dharma Reddy ఉన్నారు కాబట్టి వాటిని అమలు చేసేటువంటి పూర్తి అధికారాలన్నీ కూడా Dharma Reddy దగ్గరే ఉంటాయి. మరి Dharma Reddy సంతకం లేకుండా, ఆయన ఆదేశాలు లేకుండా ఈ కల్తీ నెయ్యి వ్యవహారం కొనసాగేటువంటి అవకాశాలు ఉండవు. అందుకే ఈ రోజున సిట్ అధికారులు Dharma Reddy ని కూడా పిలిచి విచారించారు. ఆ విచారించినటువంటి క్రమంలో ఆయన ముందర అన్ని ప్రశ్నలు పెట్టగా నీళ్లు నమిలినటువంటి Dharma Reddy మొత్తానికి నిజాలనైతే గనక కక్కేశాడు. ఎస్, ఐదేళ్ల పాటు కల్తీ నెయ్యి అనేటువంటిది అక్కడికి సరఫరా చేయడం వాస్తవమే, నెయ్యి కల్తీ కాబడింది అనేటువంటి అంశం కూడా వాస్తవమే. ఏదైతే మైసూర్లో ఉన్నటువంటి సిఎఫ్ఆర్టీఐ అనేటువంటి ఆ ల్యాబ్కి మరి నెయ్యికి సంబంధించినటువంటి శాంపుల్స్ని, నెయ్యి నమూనాల్ని పరీక్షల కోసం పంపినప్పుడు అందులో ఏదైతే గనక కల్తీ జరిగింది అనేటువంటి రిపోర్ట్లు వచ్చినాయి, ఆ రిపోర్ట్లను కూడా నేను చూశాను. రెండు వేల ఇరవై రెండులోనే ఈ అంశం నా దృష్టికి వచ్చింది. రెండు వేల ఇరవై రెండు జూన్లో ల్యాబ్కు పంపించారు వాస్తవానికి టీటీడీ అధికారులు. ఏదైతే క్వాలిటీ కంట్రోలింగ్ విభాగం ఉంటుందో ఆ విభాగానికి జీఎంగా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం అనేటువంటి అధికారి ముందుగా ఈ అంశాన్ని పసిగట్టారు. నెయ్యి ఎక్కడో కల్తీ కాబడుతున్నట్లుగా కనిపిస్తా ఉంది, మరి నెయ్యిని టెస్ట్ చేయించాల్సినటువంటి అవసరం ఉంది అని కూడా ఆయన అప్పుడే yv subba reddy దృష్టికి తీసుకువెళ్లారు. ఆ తర్వాత దాన్ని మైసూర్లో ఉన్నటువంటి సిఎఫ్ఆర్టీఐ అనేటువంటి ఆ ల్యాబ్కి పంపించారు. ఆ ల్యాబ్కి పంపించి అక్కడ పరీక్షలు నిర్వహించినటువంటి క్రమంలో అందులో ఏదైతే గనక కల్తీ జరిగింది అనేటువంటి వాస్తవం కూడా వెలుగులోకి వచ్చింది. ఇక ఆ రిపోర్ట్ని నేను కూడా పరిశీలించాను. కానీ yv subba reddy ఒత్తిడి మేరకే, అంటే హైకమాండ్ ఒత్తిడి మేరకే తాను ఇంకా కల్తీ నెయ్యి సరఫరా చేసేటువంటి ఏవైతే గనక డైరీలు ఉన్నాయో వాటిని రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా కొనసాగించాల్సినటువంటి పరిస్థితులు నాకు ఏర్పడ్డాయి అని చెప్పి ఈ రోజున పూర్తిగా ఏదైతే ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో తన పాత్ర ఏమిటి, వైవి సుబ్బారెడ్డి పాత్ర ఏమిటి, ఇతరుల పాత్ర ఏమిటి, అసలు కల్తీ ఏ రకంగా చేశారు, అదే సమయంలో కల్తీ చేసినందుకు ఎవరెవరికి ఎంతెంత ముడుపులు ముట్టినాయి అనేటువంటి అంశాలన్నింటినీ కూడా Dharma Reddy కుండబద్దలు కొట్టినట్టుగా సిట్ అధికారుల ముందర చెప్పేయడం ఈ రోజున వైసీపీకి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి, వైవి సుబ్బారెడ్డికి కూడా ఒక ఊహించని షాక్గానే పరిణమించబోతా ఉంది. కారణం ఏమిటి అంటే ఇదే కల్తీ నెయ్యి కేసు అనేటువంటిది నమోదైనటువంటి తొలి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి మీడియా సమావేశం పెట్టాడు. అసలు కల్తీ నెయ్యి అనేటువంటిదే లేదు, ఇది కేవలం మా మీద బురద జల్లడానికి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారం అని చెప్పి గగ్గోలు పెట్టాడు. నాలుగేళ్ల పాటు టీటీడీ బోర్డు చైర్మన్ గా ఉండి అసలు ఈ కల్తీ నెయ్యి వ్యవహారానికి సూత్రధారి అయినటువంటి వైవి సుబ్బారెడ్డి కూడా అనేక నంగనాచి కబుర్లు చెప్పాడు. కానీ ఈ రోజున Dharma Reddy ఇచ్చినటువంటి స్టేట్మెంట్, సిట్ అధికారులకి తాను ఇచ్చినటువంటి వాంగ్మూలం ఏదైతే ఉందో కల్తీ జరిగింది అనేటువంటిది వాస్తవం అని తేలిపోయింది. అంతేకాకుండా పూర్తిగా ఏదైతే ఈ అంశం బయటకు వచ్చిన తర్వాత ఎక్కడ ప్రజల నుంచి కావచ్చు, స్వామివారి భక్తుల నుంచి కావచ్చు వ్యతిరేకత వస్తుందో, మళ్ళీ ఎన్నికల్లో ఎక్కడ ఓట్లు పడవో అని చెప్పి వాస్తవాల్ని కూడా వక్రీకరించి ఈ రోజున అసత్య ప్రచారాలు చేసుకుంటూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి, వైవి సుబ్బారెడ్డి దగ్గర నుంచి, Bhumana Karunakar Reddy వరకు కూడా అందరూ. కానీ ఈ రోజున వాళ్ళ తోటి దొంగ అయినటువంటి Dharma Reddy ఏదైతే గనక అవును కల్తీ జరిగింది, ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కమిషన్లకి కక్కుర్తి పడి వైవి సుబ్బారెడ్డి ఆధ్వర్యంలోనే ఈ కల్తీ అనేటువంటిది పురుడు పోసుకుంది, వాటిని ఐదేళ్ల పాటు కొనసాగించాం, దీని అంతటికీ కూడా నా మీద ఒత్తిడి తెచ్చి మరి నా చేత ఈ కల్తీ చేయించే విధంగా, కల్తీ కొనసాగే విధంగా ఒత్తిళ్లు తెచ్చారు అని చెప్పి ఆయన ఒప్పుకున్నారు. మరి ఇప్పుడు వైసీపీ నేతలు ఏం చెప్తారు అనేటువంటి అంశం కూడా, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడతారు, అలాగే వైవి సుబ్బారెడ్డి ఏం మాట్లాడతారు ఈ అంశం పైన. ఎందుకంటే వాళ్ళ తోటి దొంగ సహనిందితుడుగా ఉన్నటువంటి Dharma Reddy నిజాలు ఒప్పేసుకున్నాక మరి వాళ్ళ దగ్గర నుంచి వచ్చేటువంటి సమాధానం ఏముంటుంది? ఎందుకంటే ఈ రోజున వైవి సుబ్బారెడ్డి ఇచ్చినటువంటి ఈ స్టేట్మెంట్ తోటి వాస్తవంగా ఇప్పటి వరకు చూస్తే ఈ కేసు విచారణ అనేటువంటిది వైవి సుబ్బారెడ్డి వరకు వెళ్లే పరిస్థితులు లేవు. ఎందుకంటే సిట్ అధికారులు చేస్తున్నటువంటి దర్యాప్తుతోటి అయితే డైరీలకు సంబంధించి బోలేబాబా డైరీ కావచ్చు, ఏఆర్ డైరీ కావచ్చు, లేదంటే గనక వైష్ణవి డైరీలకు సంబంధించినటువంటి డైరెక్టర్లు, లేదా మొన్న కెమికల్స్ సప్లై చేసినటువంటి విశాల్ కుమార్ సుగంధ్ అతని వరకు, లేదా వైవి సుబ్బారెడ్డి పిఏ చిన్న అప్పన్న వరకు మాత్రమే వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ వైవి సుబ్బారెడ్డి దగ్గరికి వెళ్ళాలి అని అంటే ఇంకా కొన్ని కీలకమైనటువంటి ఆధారాలు సేకరించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. మరి ఈ క్రమంలో ఈ రోజున Dharma Reddy వచ్చి ఏదైతే గనక అవును కల్తీ జరిగింది అని చెప్పి వాస్తవాలు ఒప్పుకున్నారో, ఇక నెక్స్ట్ yv subba reddy arrest కూడా ఉండబోతా ఉంది. ఇక yv subba reddy అరెస్ట్ అనంతరం ఖచ్చితంగా ఐదేళ్ల పాటు రాష్ట్రంలో ఎన్ని అవినీతి అక్రమాలు కుంభకోణాలు జరిగినాయో అందరికీ తెలుసు. కానీ ప్రతి ఒక్క కుంభకోణంలో కానీ ప్రతి ఒక్క అవినీతి కార్యక్రమంలో ఎంతో కొంత భాగం అనేటువంటిది బిగ్ బాస్ వరకు వెళ్ళినటువంటి పరిస్థితి. బిగ్ బాస్ అంటే తాడేపల్లి ప్యాలెస్కి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చెంతకు చేరాల్సిందే. ప్రతి అంశంలో కూడా కమిషన్లు రావాల్సిందే, ప్రతి అంశంలో కూడా ముడుపులు ఆయనకు కూడా వెళ్లాల్సిందే. అది వంద రూపాయల, వంద కోట్ల, వెయ్యి కోట్ల అనే అంశం పక్కన పెడితే ప్రతి అవినీతి కార్యక్రమానికి కూడా జగన్మోహన్ రెడ్డి అండర్లు చూసుకునే ఈ రకంగా కుంభకోణాలు కావచ్చు, లేదంటే తిరుమల లాంటి క్షేత్రాల్లో అపచారాలు చేసుకుంటూ వచ్చారు. మరి ఈ రోజున అవన్నీ కూడా వాస్తవం అని చెప్పి బయటపడుతున్నటువంటి క్రమంలో yv subba reddy అరెస్టు, ఆ తర్వాత మరి సిట్ అధికారుల అడుగులు అనేటువంటిది తాడేపల్లి ప్యాలెస్ వరకు కూడా పడేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఇక్కడే ఇప్పుడు మళ్ళీ వైసీపీ మరొకసారి ప్లేట్ ఫిరాయించబోతా ఉందా అనేటువంటి చర్చలు కూడా తెరపైకి వస్తూ ఉన్నాయి. కారణం ఏమిటి అంటే, ఏదైతే షర్మిల గారు తన కుమారుడి వివాహం కదా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి ఆహ్వాన పత్రిక ఇవ్వడానికి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని కలిస్తే, ఆ తర్వాత ఆవిడేదో జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయంగా ఎదురు ఇస్తా ఉన్నారు, ఎదురు వెళ్తా ఉన్నారు అని చెప్పేసి అని షర్మిల గారి వెనకాతల చంద్రబాబు నాయుడు గారు ఉండి మాట్లాడిస్తా ఉన్నారు. షర్మిల గారు మాట్లాడేటువంటి మాటలన్నీ కూడా tdp పార్టీ ఆఫీస్లో నమోదైనటువంటి అక్కడ తయారైనటువంటి స్క్రిప్ట్నే షర్మిల గారు చదువుతున్నారు అని చెప్పేసి అని ఏ రకంగా వైసీపీ నాయకులు ప్రచారం చేసుకుంటూ వచ్చారో మనం చూసాం. ఆ తర్వాత సునీతారెడ్డి గారు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో సిబిఐ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళ వేళ్ళు కూడా అవినాష్ రెడ్డి వైపు, మిగతా సహనిందితుల వాళ్ళ వైపు చూపిస్తా ఉంటే, లేదు లేదు సునీతారెడ్డి గారు కూడా చంద్రబాబు నాయుడు గారి చేతిలో కీలుబొమ్మ అయ్యారు, చంద్రబాబు నాయుడు గారు ఆడిచ్చినట్లల్లా ఆడుతా ఉన్నారు అని చెప్పి ఆ రోజున సునీతారెడ్డి గారిని కూడా చంద్రబాబు నాయుడు గారు వెనకుండి నడిపిస్తా ఉన్నారు అని చెప్పి ప్రచారం చేశారు. ఇక విజయసాయి రెడ్డి జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుల దగ్గర నుంచి ఐదేళ్ల పాటు మొన్న అధికారంలో ఉన్నప్పుడు అన్నింట్లో కూడా సహనిందితుడుగా సహదొంగగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి లాంటి వ్యక్తులు ఈ రోజున బయటకు వచ్చి మద్యం కేసుకు సంబంధించినటువంటి అంశాలన్నీ బయట పెడితే విజయసాయి రెడ్డి వెనకాతల చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అని చెప్పి మాట్లాడినటువంటి ప్రబుద్ధులు జగన్మోహన్ రెడ్డి, అలాగే ఆ వైసీపీ నాయకులు. మరి ఈ రోజున Dharma Reddy ఐదేళ్ల పాటు టీటీడీకి అదనపు ఈవోగా కొనసాగించింది జగన్మోహన్ రెడ్డి. ఏదైతే గనక ఈ కల్తీ వ్యవహారం కావచ్చు, తిరుమల క్షేత్రాన్ని అప్రతిష్ట పాలు చేసే విధంగా, లేదంటే తిరుమల క్షేత్రంలో జరిగినటువంటి ప్రతి ఒక్క అపచారంలో జగన్మోహన్ రెడ్డికి ఎంత బాధ్యత ఉందో, వైవి సుబ్బారెడ్డికి ఎంత బాధ్యత ఉందో, భూమన కరుణాకర్ రెడ్డికి ఎంత బాధ్యత ఉందో, ఈ రోజున Dharma Reddy కి కూడా అంతే బాధ్యత ఉంది. అంటే అంతా కూడా ఒక గూటి పక్షులే, అంతా ఒక తానుకు చెందినటువంటి వాళ్లే, అంతా కూడా ఒకే కోవకు చెందినటువంటి దొంగలు. మరి ఈ రకంగా తమ సహనిందితుడైనటువంటి Dharma Reddy లాంటి వ్యక్తి మొత్తం వాస్తవాలు బయట పెట్టేశాక మరి ఈ రోజున ఆయన్ని వెనకేసుకొస్తారా, లేదు అంటే కనుక ఆయన వెనకాతలు కూడా చంద్రబాబు నాయుడు గారు ఉండి నడిపించారు అనేటువంటి ఈ ప్రచారాన్ని తెరపైకి తెస్తారా అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతా ఉన్నాయి. మొత్తం మీద అయితే మాత్రం ఏదైతే కల్తీ నెయ్యి కేసులో ఈ రోజు చోటు చేసుకున్నటువంటి ఈ కీలక పరిణామం మాత్రం Dharma Reddy అప్రూవర్గా మారినటువంటి పరిణామం ఏదైతే ఉందో అది రాబోయేటువంటి రోజుల్లో అతి కొద్ది రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి మెడకి కూడా ఉచ్చుగా బిగేయడం ఖాయం. దానికంటే ముందు ఈ కేసులో yv subba reddy అరెస్టు కూడా తథ్యం అనేటువంటి సంకేతాలు మాత్రం స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.